కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ఏపీ కార్మిక, రైతు, వ్యవసాయ కార్మిక సంఘాల సమన్వయ కమిటీ పిలుపు మేరకు కావలిలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిఐటియు, ఏఐటియుసి కార్మిక సంఘాలతో పాటు సిపిఎం, సిపిఐ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కావలిపట్టణంలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం స్థానిక ఉదయగిరి బ్రిడ్జి సెంటర్లో నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతు ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్టు వివరించారు. ఈ కార్యక్రమంలో పసుపులేటి పెంచలయ్య, చిన్ని రాజగోపాల్, బలిజేపల్లి వెంకటేశ్వర్లు, తాళ్ళూరు మాలాద్రితో పాటు పలువురు పాల్గొనడం జరిగింది.
ఈరోజు దేశవ్యాప్తంగా కార్మికులు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి, ఇంకా అనేక సంఘాలు ఇచ్చినటువంటి పిలుపు మేరకు, దేశవ్యాప్త పిలుపు మేరకు ఈరోజు kavali పట్టణంలో రైతు, వ్యవసాయ, కార్మిక సంఘాల, అవుట్సోర్సింగ్ కార్మికుల సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు పట్టణంలో ర్యాలీ జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ ర్యాలీ యొక్క ఉద్దేశం కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నందుకు వ్యతిరేకంగా ఈరోజు ఈ ర్యాలీలు దేశవ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. kavaliలో కూడా ఈ ర్యాలీని నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా రైతు పండించినటువంటి పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని, అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేయాలని, కార్మికులకు కనీస ఉద్యోగులకు కనీస వేతనం అవుట్సోర్సింగ్ కార్మికులకు 26,000 రూపాయలు వేతనం ఇవ్వాలని, ఉపాధి పనులు 200 రోజులు ఉపాధి పనులు కార్మికులకు కల్పించాలని, ప్రతి ఉపాధి కార్మికులకు 600 రూపాయలు వేతనం ఇవ్వాలని, ఇంకా మరికొన్ని ఈరోజు రామాయపట్నం, కృష్ణపట్నం పోర్టులకు నిధులు కేటాయించాలని, కేంద్ర ప్రభుత్వ ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలు నశించాలని చెప్పి ఈరోజు అనేక వ్యవసాయ కార్మిక సంఘాలు ఈరోజు ఈ ర్యాలీలు నిర్వహిస్తా ఉన్నాయి. ఇప్పటికైనా నరేంద్ర మోడీ గారి ఎన్డీఏ ప్రభుత్వం కార్మికులకు తీసుకొచ్చినటువంటి, కార్మిక వ్యతిరేకంగా తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, వ్యవసాయ కార్మికులకు గిట్టుబాటు ధర ఉపాధి కల్పించాలని, రైతు పండించినటువంటి పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని, కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, అట్లాగే ఉపాధి పనులు 200 రోజులు కల్పించాలని, ఈ రోజు ప్రైవేటీకరణ, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలని, ప్రభుత్వ రంగ సంస్థలు కూడా ప్రైవేటీకరణ ఆపాలని చెప్పి, ఇంకా అనేక సమస్యలు డిమాండ్లు పరిష్కరించాలని చెప్పి ఈరోజు మనం ఈ సందర్భంగా, ఈ ర్యాలీ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
కేంద్రంలో ఉన్నటువంటి, నా పేరు చిన్ని రాజగోపాల్, ఏఐటీయూసీ వైస్ ప్రెసిడెంట్ జిల్లా. కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ 3.0 ప్రభుత్వం రైతులకు, కార్మికులకు అనేక నల్ల చట్టాలను తీసుకొచ్చి, కార్మికుల నాలుగు లేబర్లను తీసుకొచ్చి, లేబర్ కోడ్లను తీసుకొచ్చి కార్మికుల నోట్లో మట్టి కొట్టారు. 44 కార్మిక చట్టాలను రద్దు చేశారు. అలాగే ఈ మధ్యకాలంలో ఢిల్లీలో గత సంవత్సరం నుంచి సంవత్సర కాలంగా రైతులు అనేక ఉద్యమాలు చేసి స్వామినాథన్ కమిషన్ని అమలుపరచాలని, అలాగే గిట్టుబాటు ధర కల్పించాలని రైతులు సంవత్సరం రోజులుగా ధర్నాలు చేస్తే ఢిల్లీలో తల వంచి తర్వాత రద్దు చేసుకున్న ప్రభుత్వం, చట్టాన్ని రద్దు చేస్తానన్న ప్రభుత్వం తిరిగి దాన్ని అమలు చేయటానికి ఈరోజు పూనుకుని రైతులకి అన్యాయం చేస్తుంది. అలాగే ఒక భుజాన అంబానీని, ఒక భుజాన అదానీని ఎక్కించుకుని దేశంలో ఉన్న అనేక లక్షల ఎకరాల భూమిని వాళ్ళకి కట్టబెట్టి ఈరోజు సముద్ర తీరం, దేశంలో ఉన్న 7,500 కిలోమీటర్ల సముద్ర తీర ప్రాంతాన్ని వాళ్ళకి అప్పచెప్పి దాన్ని డ్రైనేజీగా మార్చుకోమని చెప్పేసి వాళ్ళకి అప్పచెప్పి ఆ కంపెనీలని లక్షలాది ఎకరాలు రైతులు ఇస్తే దాన్ని అక్కడ ఫ్యాక్టరీలు పెట్టి ఆ ఫ్యాక్టరీల్లో స్థానికులకి ఉద్యోగాలు ఇవ్వకుండా నార్త్ జనంలో, నార్త్ పంజాబ్ అట్నుంచి గుజరాత్ ఆ రాష్ట్రాలను తీసుకొచ్చి ఇక్కడ ఉద్యోగాలు కల్పిస్తున్నారు. ఇక్కడ రైతుల నోట్లో మట్టి కొడుతున్నారు.